నమస్తే friends, welcome to Chenchaiah Vlogs. ఇవాళ మన వీడియో ఏంద్రా అంటే మన నందమూరి నటసింహం గాడ్ ఆఫ్ మాసెస్ బాలయ్య నటించిన అఖండ టూ సినిమా ఇప్పటికి రిలీజ్ అయిపోయి డిసెంబర్ ఐదు రావాల్సిన సినిమా డిసెంబర్ పన్నెండు వచ్చింది. మిక్స్డ్ టాక్తో కూడా సినిమా అయితే రికార్డు కలెక్షన్స్ అయితే వసూలు చేస్తుంది. ఇవాళ ఈ వీడియో ఏంద్రా అంటే ఓటీటీలో కూడా ఇప్పటికీ సినిమా రిలీజ్ అయిపోయి ఆల్మోస్ట్ అదొక పన్నెండు జనవరి పన్నెండు ఫిబ్రవరి పన్నెండు రెండు నెలల పైన అయిపోయింది. దాదాపు ఎనభై రోజుల దాకా అయిపోయినా కూడా సినిమా ఇప్పటికీ వార్తల్లో ఉంది అంటే అది బాలయ్య గారి యొక్క మాస్ కెపాసిటీకి ఉన్న దమ్ అన్నమాట. సో అది ఏంటి అనేది మనం ఇవాళ ఈ వీడియోలో అయితే క్లారిటీగా తెలుసుకుందాం. Once again welcome to Chenchaiah Vlogs. Thank you so much అండి మీరందరూ మన ఛానల్ ఇంతలా ఆదరిస్తున్నందుకు. మరిన్ని వీడియోస్ కోసం చెంచయ్య వ్లాగ్స్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మూవీ అప్డేట్స్ ఏమైనా కావాలంటే కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇవాళ వీడియో ఏంటంటే మన నందమూరి నటసింహం బాలయ్య నటించిన అఖండ టూ సినిమా మామూలుగా అయితే రెస్పాన్స్ రాలేదు. థియేటర్లో ఏ రేంజ్ సౌండ్ వచ్చిందో అలాగే ఓటీటీలో కూడా రికార్డు వ్యూస్తో, అలాగే స్టిల్ ఓటీటీ రిలీజ్ అయిపోయి కూడా నెల అయిపోయినా కూడా ఇప్పటికి కూడా సినిమా అయితే సౌండ్ చేస్తూనే ఉంది. ఏంట్రా అంటే రీసెంట్గా సినిమా అయితే మాత్రం శివరాత్రి రోజున ఫుల్ ట్రెండ్ అనమాట. Almost all over the India కూడా టాప్ నైన్లో సినిమా అనేది నిలవడం అనేది చాలా గ్రేట్ అనే చెప్పుకోవాలి. మామూలుగా అయితే ఏ ఏ హీరోకి పొందని రికార్డులన్నీ బాలయ్య తన సొంతం చేసుకున్నారనమాట. దురంధరు స్టిల్ కంటిన్యూగా ఉన్న ట్రెండింగ్లో ఉన్నప్పటికీ అది ఈ మధ్య కాలంలో రిలీజ్ అయిన సినిమా. అఖండ టూ ఎప్పుడో రిలీజ్ అయ్యి అయినా కూడా స్టిల్ చాలా సినిమాలు వచ్చాయి. ఒక పక్క కపిల్ టాక్ షో, ఇంకా చాలా చాలా రీజనల్ లాంగ్వేజెస్ సినిమాలు చాలా సినిమాలు వచ్చాయి. అబ్బా వచ్చినప్పటికీ కూడా శివరాత్రి రోజు కావడము, భారతదేశం మొత్తం అలాగే ప్రపంచం మొత్తం ఉన్న మన హిందువులు ప్రతి ఒక్కరూ ఫ్యామిలీస్తో అందరూ కలిసి కూర్చొని చూడదగిన సినిమా అఖండ టూ అని డిసైడ్ అవ్వడం, అందువల్ల జనాలు అయితే ఎగబడి చూశారనే చెప్పుకోవాలి. ఓటీటీలో కూడా రికార్డు వ్యూస్ని అయితే సొంతం చేసుకునింది బాలయ్య సినిమా. ప్రజెంట్ రోజు ఏదో ఒక అప్డేట్తో అయితే బాలయ్య గారు అయితే మాత్రం హల్చల్ చేస్తున్నారనే చెప్పుకోవాలి. ఈ ఏజ్లో కూడా ఆయన కంటిన్యూస్ మూవీస్ చేస్తూ కంటిన్యూస్ హిట్లు కొడుతూ డైరెక్టర్కి ఛాన్సెస్ ఇస్తూ అలాగే తాను కూడా ప్రతి సినిమాకి సినిమాకి వేరియేషన్ చూపిస్తూ యాక్టింగ్లో కానీ తన సత్తాని చూపడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి. ఒక పక్క హిందూపురం ఎమ్మెల్యేగా, మరొక పక్క బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా ఇన్ని పాత్రలు నిర్వహిస్తూ కూడా ప్రతి క్షణం సినిమాలో ప్రేక్షకుల్ని అలరించాలి, తన సినిమాలతో ప్రేక్షకుల్ని థియేటర్స్కి రప్పించి బాగా ఎంజాయ్ చేయించాలని ఒక తపన ఏదైతే ఉందో అదైతే మాత్రం బాలయ్య గారికి ఇప్పటికీ అదే తపన అయితే ఉంది. కాబట్టి మంచి మంచి సినిమాలు అయితే తీయగలుగుతున్నారు. ప్రజెంట్ బాలయ్య గారు అయితే మాత్రం మంచి దూకుడు మీద ఉన్నారనే చెప్పుకోవాలి.
అఖండ అఖండ సీక్వెల్స్తో బాలయ్య గారు మరొక మెట్టెక్కారని చెప్పుకోవాలి. అఖండ సినిమా కోవిడ్లో రిలీజ్ అయినప్పటికీ రికార్డు కలెక్షన్స్ వసూలు చేసింది. అప్పట్లో టికెట్ రేట్లు చాలా తక్కువ, అసలు సినిమాకి వస్తారా రారా అటువంటి సిచ్యువేషన్స్లో సినిమా రిలీజ్ అయ్యి కేవలం తక్కువ టికెట్ రూపంలోనే దాదాపు వంద కోట్ల పైనే సినిమా అయితే వసూలు చేయడం అనేది మామూలు విషయం కాదు. ఈరోజు లెక్కలు వేసుకున్న దాదాపు ఐదు వందల కోట్ల పైమాటనే చెప్పుకోవాలి. ఎందుకంటే సినిమాకి తక్కువ టికెట్ రేట్లు ప్లస్ సీటు బై సీటు పక్క పక్కన కూర్చునే దానికి లేకుండా వన్ బై వన్ కూర్చునే సీట్లలో కూడా ఆ రేంజ్ వసూలు చేయడం అంటే మామూలు విషయం కాదు. అది కేవలం బాలయ్య గారికే చెందిందని చెప్పుకోవాలి. ఆ రికార్డులన్నీ కేవలం అఖండ స్టార్ట్ అయిన తర్వాతనే తర్వాత సినిమాలన్నీ కూడా ధైర్యం చేసి వాళ్ళ సినిమాని రిలీజ్ చేశారు. కానీ అఖండ ఇచ్చిన బూస్టప్తో టాలీవుడ్ అయితే మాత్రం ఇప్పటికీ అదే వెలుగుతో వెలిగిపోతూ ఉంది. రీసెంట్గా వచ్చిన అఖండ టూ సినిమా కూడా అఖండ టూ అఖండ కంటే మించి ఉందనే చెప్పుకోవాలి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల సినిమా అనేది డిసెంబర్ ఐదున రిలీజ్ కాకపోవడము, డిసెంబర్ పన్నెండున రిలీజ్ అవ్వడము, కా కొన్ని పనిగట్టుకుని కొంతమంది వ్యక్తులు సినిమా మీద నెగిటివ్ ప్రచారం చేయడం వల్ల సినిమా మీద కొంత ఎఫెక్ట్ అయితే పడిందని చెప్పుకోవాలి. బట్ ఆ ఎఫెక్ట్ను కూడా తుడిచిపెట్టేసే విధంగా బాలయ్య యాక్షన్, బాలయ్య నటనతో ప్రేక్షకులు సినిమా చూసిన ప్రతి ఒక్కరూ సినిమా యునానిమస్గా చాలా బాగుంది, ప్రతి ఒక్క హిందువు చూడాల్సిన సినిమా, సనాతన ధర్మాన్ని గొప్పగా చూపించిన సినిమా అని చెప్పి ప్రతి ఒక్కరు మౌత్ టాక్ ద్వారా చెప్పడం వల్ల సినిమాకైతే మరింత కలెక్షన్స్ అని కూడగట్టుకునే దానికి ఎక్కువ అవకాశాలు ఏర్పడ్డాయి. నిర్మాతలు అయితే మాత్రము మంచి ప్రాఫిట్స్లోకి అయితే దూసుకెళ్ళిపోయారని చెప్పుకోవాలి. సినిమా రిలీజ్ అయ్యి ఇన్ని రోజులు అవుతున్నా కూడా OTTలో కూడా ఇప్పటికీ టాప్ నైన్లో ట్రెండ్ అవ్వడం అనేది మామూలు విషయం కాదు. ఒక రీజనల్ సినిమాగా రిలీజ్ అయ్యి వరల్డ్ వైడ్ మంచి కలెక్షన్లు వసూలు చేసిన సినిమా నెల రోజుల తర్వాత కూడా మహాశివరాత్రి సందర్భంగా సినిమా ట్రెండింగ్ నైన్లో ఉండడం అనేది బాలయ్యకే సొంతమవుతుందని చెప్పుకోవాలి. ఇలాంటి రికార్డులు మరెన్నో బాలయ్య కొట్టాలని, రాబోయే ఎన్బికే త్రిబుల్ వన్ సినిమా కూడా మంచి హిట్ అవ్వాలని, ఆ తర్వాత రాబోయే దిల్ రాజు కాంబినేషన్లో వచ్చే హనీఫ్ డైరెక్షన్ సినిమా కూడా మంచిగా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే Chenchaiah Vlogsని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah Vlogs signing off. Bye bye.